హలో ఎవ్రీవన్, ఈరోజు నేను బూరెల పైన వేసుకునే సోపు లేదా తోపుని ఈజీగా ఇన్స్టెంట్గా పప్పుని నానబెట్టి రుబ్బే అవసరం లేకుండా చేసే విధానాన్ని చూపిస్తున్నాను, చూడండి. దీనికోసం మిక్సీ జార్ ఒకటి తీసుకొని ఒక కప్పు వరకు గుండు మినపప్పుని యాడ్ చేసి మిక్సీలో మెత్తని పౌడర్ లాగా పట్టించాలి. బూరెలను అప్పటికప్పుడే చేసుకోవాలి అంటే ఈ విధంగా చేసుకుంటే మనకి చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది, టైం కూడా బాగా సేవ్ అవుతుంది. ఇప్పుడు ఇలా మెత్తగా వచ్చిన పౌడర్ని బాగా జల్లించుకోవాలి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలలో ఈ బూరెలు కూడా ఒకటి. వరలక్ష్మీదేవి వ్రతానికి 3, 5, 9, 11 అని లెక్కగా ప్రసాదాలని మనం తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెడతాం కదా. అటువంటప్పుడు సమయం తక్కువగా ఉంటుంది కాబట్టి సరిపోదు కాబట్టి ఈ విధంగా కనుక మనం బూరెలు చేసినట్లయితే చాలా త్వరగా ఈజీగా కూడా అయిపోతాయి. ఇప్పుడు మెత్తగా చల్లించుకున్న ఈ మినపప్పు పౌడర్లో 1.5 కప్పు వరిపిండిని కూడా యాడ్ చేయాలి. నెక్స్ట్ 2 స్పూన్స్ వరకు షుగర్ని కూడా వేసుకోవాలి. అలానే చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు హ్యాండ్ విస్కర్తో ఇలా కలుపుకోవాలి. ఈ పిండి మొత్తం కూడా బాగా ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ లమ్స్ అనేవి ఏమీ రాకుండా స్మూత్ పేస్ట్లా వచ్చే వరకు కలుపుకోవాలి. పండగలు వచ్చినా పబ్బాలు వచ్చినా మనం ఊరికినే హైరానా పడిపోయి పప్పును కడిగేసి ముందు రోజే నానబెట్టేసుకొని అంతా కష్టపడి రుబ్బేసుకొని అలా చేసేస్తూ ఉంటాం కదా. అంత కష్టపడకుండా ఈజీగా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, బూరెలు చాలా బాగా వస్తాయి. ఈ మిక్స్ని మేము తోపు అంటాము, మరి కొంచెం మంది సోప్ అని కూడా అంటారు. ఈ తోపు అనేది మరీ తిక్కుగా ఉండకూడదు, అలానే మరీ పల్చగా కూడా ఉండకూడదు. నేను చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ ఇలా రావాలన్నమాట. గరిటె జారుడుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మిక్స్ మీద మూత పెట్టి 15 నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. ఆల్రెడీ ముందే నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను ఈ రవ్వ ప్రసాదాన్ని. ఇప్పుడు ఈ ప్రసాదాన్ని అంతటినీ కూడా చిన్న చిన్న ఉండలుగా చుట్టుకోవాలి. నేను ఈ బూరెల కోసం లోపల స్టఫింగ్కి రవ్వ ప్రసాదాన్ని తయారు చేశాను, కానీ శనగపప్పు బెల్లంతో తయారు చేసిన పూర్ణం కానీ, కుడుం బూరెలు కానీ, ఆవిరి బూరెలు కానీ ఏవైనా సరే స్టఫింగ్ కోసం మనం యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఈ రవ్వ ప్రసాదంతో ఇన్స్టెంట్ బూరెల్ని చేయబోతున్నాను. ఇప్పుడు ఇలా చుట్టుకున్న ఈ ఉండలన్నింటినీ కూడా ఒక పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి చిన్న కడాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న ఈ రవ్వ ప్రసాద ఉండలన్నీ ఒక్కొక్కటిగా తీసుకొని ఈ ఇన్స్టెంట్ మిక్స్లో డిప్ చేసి ఆయిల్లోని డ్రాప్ చేయాలి. మనం తోపు కోసం ప్రిపేర్ చేసిన ఇన్స్టెంట్ మిక్స్ని ఒక డబ్బాలో స్టోర్ చేసి ఉంచుకోవచ్చు. అంటే ఈ ఇన్స్టెంట్ మిక్స్ పౌడరు 3 మంత్స్ వరకు కూడా స్టోర్ ఉంటుంది, అసలు పాడవ్వదు. స్టోర్ చేసిన ఇన్స్టెంట్ మిక్స్తో బూరెలు ఎప్పుడు చేసినా రుచి అదే విధంగా ఉంటుంది. ఒకవైపు బూరె వేగిన తర్వాత మరొక వైపు తిప్పుకుంటూ ఈవెన్గా అన్ని బూరెలను కూడా ఫ్రై చేయాలి. ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత బూరెలను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్ని బూరెలను కూడా ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, బూరెని పట్టుకుంటే అసలు ఆయిల్ అనేది అంటుకోవటం లేదు. ఆయిల్ కూడా తక్కువ అబ్జర్వ్ చేసుకుంటాయి. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి ఈ బూరెలు. చూడండి, చాలా తక్కువ టైంలో ఎక్కువ శ్రమ లేకుండా ఎంతో ఈజీగా టేస్టీగా ఈ బూరెల్ని తయారు చేసి ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి.